చందమామ కృష్ణావతారం పద్నాలుగవ భాగం, శృగాల వాసుదేవుడి వధ. కరవీరపురం చేరుతూనే కృష్ణుడు అక్కడ కావలి వాళ్లతో తాను ఫలానా అని శృగాల వాసుదేవుడితో యుద్ధానికి తామంతా వచ్చామని, వెంటనే ఆ శృగాల వాసుదేవుడు వచ్చి యుద్ధం చేయవలసిందని చెప్పి కబురు చేశాడు. వాళ్లు వెళ్ళి తమ రాజుకు ఈ వార్త చెప్పారు. ఆ మాట వింటూనే శృగాల వాసుదేవుడు కోపంతో కళ్ళెర్ర చేసి, పూర్వం సూర్యుడు తనను మెచ్చి ఇచ్చిన బంగారు రథం ఎక్కి బంగారు కవచం ధరించి అమోఘమైన విల్లు, బాణాలు, ఖడ్గము మొదలైన ఆయుధాలు వెంట తీసుకుని సైన్యాన్ని వెంట రావద్దని చెప్పి ఒంటరిగా బయలుదేరి వచ్చాడు. యమధర్మరాజులాగా వచ్చే శృగాల వాసుదేవుణ్ణి చూసి బలరామకృష్ణులు సంభ్రమం చెందారు. దమఘోషుడు వాళ్ళిద్దరికీ ఉత్సాహం కలిగించాడు. తర్వాత కృష్ణుడు తన రథాన్ని శత్రురథానికి ఎదురుగా నడిపించుకుంటూ వెళ్ళాడు. ఆ పైన ఆ ఇద్దరికీ భయంకరమైన ద్వంద్వ యుద్ధం జరిగింది. ఒకళ్లపైన ఒకళ్ళు బాణవర్షం కురిపించుకున్నారు. ఒకళ్ళు వేసిన అస్త్రాలను ఒకళ్ళు ఛేదించారు. కృష్ణుడు తన విరోధి విల్లు విరగొట్టి సారథిని చంపాడు. శృగాల వాసుదేవుడు లక్ష్యపెట్టక మరొక విల్లు తీసుకుని రథాన్ని తానే నడుపుకుంటూ కృష్ణుడితో, గోమంతం దగ్గర కొందరు రాజులను జయించి ఆ గర్వంతో ఇక్కడకు వచ్చావు. ఆ రాజులు మూఢులు, అల్పులు. నేను ఒంటరిగా వచ్చాను. నువ్వు కూడా ఒంటరిగానే నాతో యుద్ధానికి వచ్చావు. ఇది ధర్మయుద్ధం. ఈ ప్రపంచంలో ఇద్దరు వాసుదేవులు ఉండటానికి వీల్లేదు. అందుచేత నిన్ను చంపి నేనొక్కనే వాసుదేవుడు అని అనిపించుకుంటాను అన్నాడు. కృష్ణుడు వెటకారంతో, నీలో ఇంకా యుద్ధవాంఛ ఉన్నట్లయితే నీ ప్రతాపం చూపించు, చూస్తాను. తర్వాత నేను చేసేదేదో నేను చేస్తాను. దాని గురించి ఇప్పుడు చెప్పవలసిన పని లేదు అన్నాడు. శృగాల వాసుదేవుడు అతి వేగంగా కృష్ణుడిపై బాణాలు, తోమరాలు, చక్రాలు, గొడ్డళ్ళు, పరిఘలు, ఖడ్గాలు విసిరి చీకటి కమ్మేలాగా చేశాడు. కృష్ణుడు అది చూసి, నీ శక్తి చూపావు, చూశాను. ఇదిగో నేను చేయబోతున్నది చూడు అంటూ తన చక్రాయుధాన్ని అతడి మీద ప్రయోగించాడు. ఆ చక్రాయుధం మహాభయంకరంగా తిరుగుతూ మెరుపులాగా వెళ్లి శృగాల వాసుదేవుడి తలను రెండుగా నరికి కృష్ణుడి చేతికి తిరిగి వచ్చింది. ఈ విధంగా శృగాల వాసుదేవుడు యుద్ధంలో చనిపోయాడని విని అంతఃపురకాంతలు గొల్లున ఏడుస్తూ తమ భర్త పడిపోయిన చోటికి వచ్చారు. పట్టపురాణి తన కొడుకైన శక్రదేవుణ్ణి తీసుకుని వచ్చి కృష్ణుడి పాదాల మీద పడేసి ఏడ్చింది. కృష్ణుడు ఆమెను ఓదార్చి మంత్రులను, సామంతులను, పౌర ముఖ్యులను, పురోహితులను పిలిపించి శక్రదేవుడికి రాజ్యాభిషేకం చేయించాడు.
తర్వాత కృష్ణుడు మధురకు తిరిగి పోతాడని తెలిసి అతని మేనమామ అయిన దమఘోషుడు వెళ్ళి వస్తానని చెప్పి తన సైన్యంతో సహా చేది దేశానికి వెళ్ళిపోయాడు. బలరామ కృష్ణులు ఐదు రోజులు ప్రయాణించి ఆరో నాటికి మధురా నగరాన్ని చేరవచ్చారు. నగరం అంత దూరాన కనబడగానే కృష్ణుడు పాంచజన్యం పూరించాడు. ఆ శంఖనాదం విని యాదవులు ఉగ్రసేనుణ్ణి, ప్రధాన పురోహితులను వెంటబెట్టుకుని ఏనుగులను, గుర్రాలను, సైనికులను ఆయత్తపరిచి గొడుగులు తీసుకుని మంగళవాద్యాలతో సహా ఎదురుగా వచ్చారు. వందిమాగధుల స్తోత్రాలు, బ్రాహ్మణుల ఆశీర్వాదాలు మారు మ్రోగుతుండగా బలరామ కృష్ణులు మహావైభవంగా మధురా నగర ప్రవేశం చేశారు. కృష్ణ బలరాముల చేత ఓడిపోయి మగధకు తిరిగిపోయిన జరాసంధుడు అవమానంతో కుమిలిపోతున్నాడు. అంతమంది రాజులను, అంత సేనను వెంటబెట్టుకుని వెళ్లి ఇద్దరు యాదవ కుమారుల చేతిలో ఓడి పారిపోవడం కన్నా సిగ్గుపాటుతనం ఇంకేముంటుంది? ఈ అవమానంతో అతనికి మనశ్శాంతి లేకుండా పోతోంది. చివరకు జరాసంధుడు రాజులనందరినీ తిరిగి సమావేశపరిచి, పాపిష్టి దేవుడు అనుకూలించకపోయేసరికి మనం ఎంత బలపరాక్రమాలు ఉండి కూడా ఇద్దరు గోప బాలకుల చేతిలో దెబ్బతిన్నాం. మనకు కలిగిన ఈ అపఖ్యాతి శాశ్వతంగా ఉండిపోతుంది. అలా కాకుండా చేయాలంటే మనం ఆ యాదవులిద్దరినీ ఎలాగో ఒకలాగా చంపడం తప్ప మరొక మార్గం లేదు. మీరందరూ మీ మీ సైన్యాలతో మధురపైకి బయలుదేరండి. మన బలాల ముందు క్షుద్రులైన యాదవులు నిలవటం కల్లా అని చెప్పాడు. ఈ మాటకు అందరూ సమ్మతించారు. ఎందుచేతనంటే వాళ్ళంతా గోమంతం దగ్గర అవమానం పొందిన వాళ్లే. పైపెచ్చు వాళ్లలో జరాసంధుడి దాయాదులు, సగోత్రీకులు, మిత్రులు, బంధువులు ఉన్నారు. పౌండ్ర, కళింగ, దంతవక్ర, శిశుపాల, సాల్వ, రుక్మి, గాంధార, త్రిగర్త భగదత్తులు, మరికొందరు కృష్ణద్వేషులు, అంగ, వంగ, విదేహ, కాస, కరూస, మద్ర, పాండ్య మొదలైన దేశాల రాజులు కూడా జరాసంధుడి పక్షాన పోరాడటానికి సిద్ధంగా ఉన్నారు. తిరిగి ఇరవై ఒక్క అక్షౌహిణీల సేన సమకూడింది. వాళ్ళు అంచెలంచెలుగా ప్రయాణాలు చేస్తూ మధురా నగరాన్ని చేరవచ్చి నగరం చుట్టూ ఉండే తోటలలో యమున పొడుగున విడిది చేశారు. కృష్ణుడు మొదలైన వాళ్ళు కోటగోడలు ఎక్కి చూస్తే జరాసంధుడి సేన ప్రళయానికి ముందుగా ఉండే సముద్రంలాగా కనపడింది. కృష్ణుడు బలరాముణ్ణి చూసి నవ్వుతూ, భూభారం తగ్గించటానికి దేవుడు ఈ ఏర్పాట్లు చేసినట్లున్నది అన్నాడు. ఇద్దరూ కలిసి సేనలతో శత్రువును ఎదిరించటానికి నిశ్చయించారు. జరాసంధుడు తన వెంట వచ్చిన రాజులతో తన యుద్ధ తంత్రం ఏ విధంగా చెప్పాడు. వెంటనే సేనలు మధురా నగరాన్ని చుట్టుముట్టాలి. గుణపాలతో కోట గోడలు అక్కడక్కడా బద్దలు కొట్టాలి. నగరాన్ని పూర్తిగా నాశనం చెయ్యాలి. గోమంత పర్వతాన్ని చుట్టుముట్టినప్పుడు ఎవరెవరు ఏ ఏ దిక్కులలో నిలబడ్డారో అదేవిధంగా మధుర చుట్టూ కూడా నిలబెట్టాడు జరాసంధుడు.
ఈసారి యాదవులు జరాసంధుడితో యుద్ధమంటే భయపడలేదు. నిజానికి జరాసంధుడి బలాల ముందు తమ బలగాలు ఎందుకు పనికిరావు. కానీ తమ వెంట కృష్ణుడు ఉన్నాడు. అదే వాళ్ల ధైర్యం. గరుత్మంతుడి జెండా గల రథంలో చక్రం మొదలుగా గల ఆయుధాలు పెట్టుకుని కృష్ణుడు, నాగలి రోకలి మొదలైన ఆయుధాలు వెంట పెట్టుకుని బలరాముడు యుద్ధానికి వస్తూ ఉంటే చాలా కనుల పండువుగా కనిపించింది. వాళ్ళ ఇద్దరూ ఉగ్రసేనుడితో సహా తమ సేనకు ముందుగా ఉండి నడుస్తూ జరాసంధుడి సేనను సమీపించారు. తన సేనకు ముందు నిలబడి ఉన్న జరాసంధుడు వాళ్లను ఎదుర్కొని కృష్ణుడి పక్కనే ఉన్న ఉగ్రసేనుడితో, భోజవంశం వాళ్ళు రాజ్యాలు ఏలితే యాదవులు వాళ్లకు సేవ చేస్తారు. అలాంటి భోజవంశంలో పుట్టి కూడా నువ్వు వంశ ప్రతిష్ట పోగొట్టుకున్నావు. నీకన్నా మూర్ఖుడు ఉంటాడా? ఈ కృష్ణుడు నీ కొడుకును చంపి రాజ్యం కాజేసి ఉత్త సింహాసనం మటుకు నీకు ఇచ్చాడు. వాడు పెట్టే పిండాకూడు తింటున్నావు ఎందుకు? ఏళ్ళు వచ్చాయి, నీది ఒక జన్మేనా? సిగ్గులేక ఈ భోగం ఎలా అనుభవిస్తున్నావు? కృష్ణుడికి నువ్వు బంటువు తప్ప రాజువు కావు అన్నాడు కోపంగా. కృష్ణుడు అది విని మండిపడి, గౌరవనీయుడైన ఉగ్రసేనుణ్ణి నిందించటంలోనే ఉన్నదా ఏమిటి నీ పౌరుషం? ఏమైనా అనదలిస్తే నన్నే అను. నీకు నేనే కదా అసలు విరోధిని. ఆ రోజు గోమంతం దగ్గర నాతో యుద్ధం చేసిన వాడవే కదా నువ్వు. ఇంతలోనే ఆ సంగతి మర్చిపోయి హాస్యాస్పదంగా మాట్లాడకు. ఈసారైనా పారిపోకుండా నిలిచి యుద్ధం చెయ్యి, నా ప్రతాపం పూర్తిగా చూద్దువుగాని అని జరాసంధుణ్ణి సారథిని బాణాలతో కొట్టి అతని విల్లు విరగ్గొట్టాడు. ఉభయపక్షాల వీరుల మధ్య తీవ్రంగా యుద్ధం సాగింది. ఈ యుద్ధంలో ఉగ్రసేనుడు కూడా గొప్ప పరాక్రమం ప్రదర్శించాడు. ఒకసారి కృష్ణుడికి రుక్మికి ద్వంద్వ యుద్ధం జరిగింది. అందులో రుక్మి చిత్తుగా ఓడి తప్పుకుపోయాడు. బలరాముడు చెలరేగి తన పక్షం వాళ్లను మందను తోలినట్లు తోలటం చూసి జరాసంధుడు అతన్ని ప్రతిఘటించాడు. ఇద్దరూ ఒకరి రథాలు ఒకరు ధ్వంసం చేసుకుని గదాయుద్ధానికి దిగారు. వాళ్ళ యుద్ధం చూడటానికి మిగిలిన వాళ్ళంతా యుద్ధం మానేశారు. వాళ్ళిద్దరూ ఒకరి దెబ్బలు ఒకరు ఒడుపుగా తప్పించుకుంటూ, ఒకరినొకరు గదలతో మోదుకుంటూ, రక్తధారలు కార్చుతూ భూమి దద్దరిల్లేలాగా రెండు పెద్ద పులుల మాదిరి యుద్ధం చేశారు. చివరకు ఎవరిని ఎవరూ చంపకుండానే ఆ గదాయుద్ధం ముగిసింది. ఈ విధంగా కొన్ని రోజుల పాటు యుద్ధం జరిగింది. జరాసంధుడు కోరిన విధంగా అతనికి విజయం లభించలేదు. అతని బలాలు రోజురోజుకు క్షీణిస్తున్నాయి. అతను ప్రాణం విసిగి దైవం తనకు అనుకూలించటం లేదనుకుని తన పక్షాన వచ్చిన రాజులను సేనలను వెంటపెట్టుకుని మగధకు తిరిగి వెళ్ళిపోయాడు.
కానీ జరాసంధుడు అంతటితో వదలలేదు. ఇదే విధంగా అతను మధుర మీదకు పద్దెనిమిది సార్లు దండెత్తి వచ్చాడు. కృష్ణుణ్ణి చంపటం జరాసంధుడి వల్ల కాలేదు, జరాసంధుణ్ణి చంపటం కృష్ణుడి వల్ల కూడా కాలేదు. కారణం, జరాసంధుడు మరొకరి చేతిలో చావవలసి ఉన్నాడు. రోజులు సుఖంగా గడుస్తున్నాయి. బలరాముడికి తన చిన్ననాటి విషయాలన్నీ జ్ఞాపకం వచ్చి ఒకసారి గోకులం చూడాలని అనిపించింది. కృష్ణుడితో చెబితే అతన్ని వెళ్ళి రమ్మన్నాడు. కానీ తాను బయలుదేరలేదు. బలరాముడు అరణ్య ప్రాంతాలకు తగిన వేషం వేసుకుని వ్రేపల్లెకు వెళ్ళాడు. అతన్ని అంత దూరంలోనే చూసి గోపకులు పరమానందంతో ఎదురుగా వెళ్లారు. బలరాముడు కొందరికి దండాలు పెట్టాడు, కొందరి చేత నమస్కారాలు పెట్టించుకున్నాడు, మరికొందరిని కౌగిలించుకున్నాడు. గోపికలందరూ అతని చుట్టూ మూగితే వాళ్ళనందరినీ ప్రేమగా పలకరించాడు. వృద్ధ గోపులు అతన్ని తమ మధ్య కూర్చోబెట్టుకుని ఇష్టాగోష్ఠి జరిపారు. నాయనా, నువ్వు రావటం గొప్ప విశేషం. ఎటువంటి వాళ్ళకైనా జన్మస్థలం మీద ప్రేమ పోదు అని అనటానికి ఏం నిదర్శనం కావాలి? మీ అన్నదమ్ములు చాణూర ముష్టికులను చంపారు, కంసుణ్ణి హతమార్చారు, గోమంతం దగ్గర మహాసేనను జయించారు, శృగాల వాసుదేవుణ్ణి చంపారు, ఎంతో కీర్తి సంపాదించారు. అయినా నువ్వు గోవులను కాచిన చోటు వెతుక్కుంటూ వచ్చావు అన్నారు గోప వృద్ధులు. మీరు పెంచబట్టే కదా మాకు ఈ ఖ్యాతి వచ్చింది. అయినా మీ వంటి బంధువులు కావాలంటే మటుకు అందరికీ దొరుకుతారా? నాకు నా తమ్ముడికి ఆ రాజభోగాల మీద మనసు పోవట్లేదు. ఇక్కడ చిన్నతనంలో హాయిగా గడిపిన రోజులు మరుద్దామన్నా మరవలేము అన్నాడు బలరాముడు. ఈ మాటకు అందరూ సంతోషించి అతను తాగటానికి తినటానికి ఉత్తమమైన పానీయాలు భక్ష్యాలు పెట్టి ఎంతో ప్రేమతో ఆదరించారు. స్వస్తి.